హాయ్ ఫ్రెండ్స్, కొరటాల శివ డైరెక్షన్లో NTR అన్న జాన్వీ కపూర్ కలయికలో వస్తున్న మూవీ దేవర. ఈ సినిమాలో మొత్తం 4 పాటలు ఉన్నాయి. ఇప్పటివరకు అయితే 3 పాటలు రిలీజ్ అయినాయి. ఒకటి ఫియర్ సాంగు, రెండు వచ్చేసి సుట్టమల్లి సాంగు, మూడోది వచ్చేసి దావిది సాంగు, ఇక నాలుగో సాంగ్ వచ్చేసి ఆయుధపూజ సాంగు. ఈ సాంగు కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సాంగ్ కోసం ఇంతగా ఎదురు చూడటానికి ఒక కారణం ఉంది. అదేమిటంటే ఫస్ట్ ఫియర్ సాంగ్ వచ్చినప్పుడు, అలాగే సుట్టమల్లి సాంగ్ వచ్చినప్పుడు, అలాగే దావుది సాంగ్ వచ్చినప్పుడు అభిమానులు చాలా ఉత్సాహంగా ఎంతో ఎంజాయ్ చేశారు, చాలా బాగున్నాయని. అయితే దీని గురించి మేకర్స్ ఏమన్నారంటే, ఇప్పుడేం చూశారు, ఇంకొకటి ఉంది సాంగు, ఆయుధపూజ సాంగు, ఆ సాంగ్ విన్నారంటే అభిమానులు ఎగిరి గంతేస్తారని చెప్పేసి మేకర్స్ చెప్పడం జరిగింది. ఈ విషయం విన్న అభిమానులు ఈ పాట ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఈగరగా ఎదురు చూడటం మొదలుపెట్టారు. ఇలా ఎదురు చూస్తున్న అభిమానులకి చిత్ర యూనిట్ ఒక శుభవార్త చెప్పింది. సెప్టెంబర్ 19వ తారీఖు ఉదయం 11:05 ఈ ఆయుధపూజ సాంగ్ రిలీజ్ అవుతుందని చెప్పేసి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ విషయం విన్న అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఎగిరి గంతేశారు. ఈ సాంగ్ వినాలి అని ఉన్న అభిమానుల సంతోషంలో చిత్ర యూనిట్ ఒక బాంబు పేల్చడం జరిగింది. అదేంటంటే ఈ సాంగ్ రేపు ఉదయం రిలీజ్ కావట్లేదని చెప్పేసి ఒక ట్వీటు చేయడం జరిగింది. వాళ్ళు చేసిన ట్వీట్ ఏంటంటే, ఈ సాంగ్ రిలీజ్కి ముందు 10 రోజుల ముందే రిలీజ్ చేస్తే సర్ప్రైజ్ ఏముంటుంది, ఇంకొన్ని రోజులు ఆగి చేసిన తర్వాత ఒక గ్రాండ్ సెలబ్రేట్ చేసుకుందామన్న ఆలోచనలో ఇప్పుడు రిలీజ్ చేయట్లేదని చెప్పేసి చిత్ర యూనిట్ చెప్పడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అసలు పోస్టర్ రిలీజ్ చేయకుండా ఉంటే బాగుంటుంది కానీ చెప్పేసి విచారణ వ్యక్తపరిచారు. చూడాలి మరి ఈ సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో. నెక్స్ట్ 22వ తారీఖు వచ్చే ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిలీజ్ చేస్తారా లేక డైరెక్ట్గా థియేటర్లో రిలీజ్ చేస్తారా అనేది చూడాలి. దీని మీద మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.